Hello guys, good morning, welcome to one more vlog. So ఇది Thursday morning vlog. So Thanksgiving కదా ఈరోజు, ఏమైనా ఆఫర్స్ పెట్టారేమో అట్లా అని చెప్పేసి గంగాధర్ కూడా ఈరోజు ఆఫ్ తీసుకున్నాడు. సో అసలు ఇంకా షాపింగ్కి వెళ్దాం. సో ఈరోజు ఏం చేస్తాం, ఎక్కడెక్కడ ఎక్స్ప్లోర్ చేస్తాం, ఏమేమి తీసుకుంటామో మీకు చూపిస్తాను. So let's go. ఎన్ని చెప్పులు ఎన్ని షూస్ ఉన్నా నేనేంటో వీటికి ఒక కైండ్ ఆఫ్ ఎడిక్షన్ అయిపోయా. Let's go.
So, ఇంకిక్కడ ఫస్ట్ డిఎఫ్ఓకి వెళ్ళిపోదామని చెప్పి స్టార్ట్ అయ్యాం. బట్ అన్‌ఫార్చునేట్‌గా మేము టైం చూసుకోలేదు, ఓపెన్ టైమ్. అది 10కి ఓపెన్. బట్ మేము 9 కల్లా వెళ్ళిపోయాం. సో, ఇంకా 1 అవర్ ఏం వెయిట్ చేస్తాం అని చెప్పేసి దగ్గరున్న మాల్‌కి వెళ్ళాము. ఫుల్ ఆకలేస్తుంది. సో, ఆల్డీ ఉంది అక్కడ. ఆల్డీలో మీకు ఎంతమందికి చాక్లేట్ బ్రెడ్ ఉంటుంది కదా! అది చాలా ఫేవరెట్ అనమాట మాకు. అది ఎక్కడ ఆల్డీస్‌లో దొరకట్లేదు. సో, ఇక్కడైనా దొరుకుద్దేమో అని చూస్తున్నాం. బట్ నో లక్. ఇక్కడ దొరకలేదు. సో, ఇంకేదో ఫ్రోజన్ డోనట్స్ ఇంకేదో చాక్లేట్ ఫిల్డ్ బ్రెడ్ తీసుకొని చెకౌట్ చేసుకొని బయటకొచ్చేసాం. అసలు ఈరోజు ప్లాన్ ఏంటి అంటే మేజర్‌గా DJI Osmo Pocket 3 గానీ, iPad Air. So, ఈ రెండిటిలో ఏదో ఒక మేజర్ పర్చేస్ అయితే చేద్దాం అని చెప్పేసి ఇంకా ర్యాండమ్‌గా బట్టలు అవి చూద్దామని. సో, ఇంకిక్కడ జేబీ హైఫైకొచ్చాము. చూసాము. బట్ ఇంకా ఎళ్ళేటప్పుడు ఈవినింగ్ అట్లా తీసుకుందాం కదా అని చెప్పేసి. అండ్ ఆల్సో మసాజ్ గన్స్ కూడా చూస్తున్నాడు మా హస్బెండ్. ఎందుకంటే అది ఇంట్లో ఉన్నది పాడైపోయింది. అది కూడా ఏమన్నా బెస్ట్ డీల్‌కొస్తే చూద్దాం అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఈ వాచెస్ అది చెప్పా కదా! DJI Osmo Pocket 3. But అస్సలు ప్రైస్ ఏమి వేరియేషన్ అవ్వలేదు. ఏం గిఫ్ట్ కార్డ్స్ లేవు. ఏమీ లేదు. అక్కడే అదే చెక్ చేస్తున్నారు. సో, ఓన్లీ ఆఫర్ లేనప్పుడు ఎందుకులే తీసుకోవడం లైట్‌లే అని చెప్పేసి ఇంకా వచ్చేసాం. డీజేఐ నుంచి ఇక్కడ డిఎఫ్ఓకి వచ్చేసాము. ఇది టామీ అన్నమాట. సో, బాగున్నాయి. ఆఫర్స్ ఉన్నాయి కానీ స్టాక్ పెద్దగా లేదు. అది చూపించినట్టే మేము కొంచెం ఒక half an hour 45 minutes late అయ్యాం అంతే. ఈలోపే మళ్ళీ యాజ్ it is చేసేసారు. కోచ్ ఇది. ఎప్పుడు దీని లోపలికెళ్తానో I really don't know. ఎందుకంటే ఇప్పుడు మీలో ఎంతమంది అట్లా ఫీల్ అవుతారు? ఆ పెద్ద పెద్ద స్టోర్స్‌కెళ్తే మనల్ని ఒక కైండ్ ఆఫ్ చూస్తారు కదా! లైక్ వీళ్ళేం కొంటారులే అని చెప్పేసి. సో, నేనేం ఫీల్ అవుతానంటే అంటే లైక్ అది అంటే లైక్ ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, ఏమీ కాదు. నిజంగా అదొక ఛాలెంజ్‌గా తీసుకుంటా అనమాట. సో, ఎప్పుడైతే నేను అఫోర్డ్ చేయగలనో అప్పుడే ఆ స్టోర్ లోపలికెళ్ళి ధైర్యంగా
ఏం తీసుకోవాలి అని.
అని ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి అనేది.
బ్యాగ్ this అని చెప్పాలి. అప్పుడే ఆ స్టోర్ లోపలికెళ్తాను. అప్పటి వరకు సీరియస్‌లీ నేనసలు ఆ కలెక్షన్‌ని కూడా ఎక్స్‌ప్లోర్ చేయననమాట.
సో, జస్ట్ మైకిల్ కోర్స్ వరకు ఉంది ప్రెజెంట్. మైకిల్ కోర్స్ కూడా not every time, just afford చేయొచ్చు అన్న రేంజ్‌లో ఉంది. But not coach. Coach కొంచెం ఎక్కువ కదా! So, step by step grow అవ్వాలి అంతే కైండ్ ఆఫ్. ప్రస్తుతం మైకిల్ కోర్స్, నెక్స్ట్ కోచ్ అట్లా అనమాట. సో, ఎప్పుడైతే ప్రౌడ్‌గా వెళ్తానో కోచ్‌కి, అప్పుడే నేను ఆ లోపలికెళ్ళి ఆ కలెక్షన్ ఎక్స్‌ప్లోర్ చేద్దాము అని అనుకుంటున్నాను. సో, చూస్తున్నారు కదా! ఇదంతా ఆల్మోస్ట్ ఇక్కడ అమ్మాయిలకి ఏం పెద్ద ఆప్షన్స్ ఉండవు బట్టలు అట్లాంటివి. సో, అబ్బాయిలవే చూస్తున్నాము. సో, డీల్స్‌లో ఏమన్నా అట్లా డీల్స్‌లో ప్లస్ మంచివి ఏమన్నా దొరుకుతాయని చెప్పేసి. అండ్ ఇక్కడికి కూడా some razors and also massage gun కోసం వచ్చాము. సో, దీని మీద మంచి డీల్ ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా! ఇది $379ది $100కి వస్తుంది. ఆల్మోస్ట్ 70% ఆఫ్ అనమాట. సో, దీంట్లో చాలా మంచి డీల్స్ ఉన్నాయి. ఎవరికైనా ఇట్లా మామూలుగా డ్రైయర్స్ కానీ, రేజర్స్, ఇంకా లైక్ అమ్మాయిలకి సంబంధించినవి గూడా కర్లర్స్ కానీ, స్ట్రెయిట్నర్స్ కానీ ఏమన్నా కావాలి అంటే that's a best option ఇప్పుడు. అంటే ఈ సేల్‌లో తీసుకోవడానికి. సో, మొత్తం ఇంకా ఇక్కడ అయిపోయింది. ఆల్మోస్ట్ సన్ చూసారా చంపి కొట్టేస్తుంది. అంత ఎండగా ఉందనమాట. సో, ఇక్కడ షాపింగ్ అయితే అయిపోయింది డీఎఫ్ఓలో.
సో, ఇప్పుడు డెస్టినేషన్ ఎక్కడికంటే చూపిస్తా. అదిగదిగో అక్కడ కనిపిస్తున్న కాస్కోకి. కాస్కోకి వెళ్ళకుండా ఈ thanks giving వైబ్ని కంప్లీట్ చేయలేం. సో కాస్కోకి వెళ్దాం పదండి.
సో, ఫస్ట్ కాస్ట్‌కోలో కూడా ఏమన్నా iPad మీద ఏమన్నా డీల్స్ పెట్టాడేమో అని వచ్చాం. బట్ నో లక్. ఇక్కడ ఏం పెద్ద డీల్స్ ఏం లేవు. అండ్ ఇది జనరల్‌గా నార్మల్‌గా చూపిస్తున్నాను. సో, ఇదంతా డైమండ్స్ అండ్ గోల్డ్‌ని ఇట్లా ర్యాక్స్‌లో ఇట్లా సెక్యూర్ చేసి పెడతారు. మనకేమన్నా కావాలి అంటే అక్కడ చెకౌట్‌లో తీసుకెళ్ళడం అంతే. సో, ఇంకా ఫుల్ ఆకలేస్తుంది. సో, ఇంక ఇక్కడ ఫుడ్ ఆర్డర్ చేసుకొని అలా టోకెన్ ఇస్తారు. ఆ నంబర్ వాళ్ళు పిలిచే వరకు వెయిట్ చేయాలి. ఆ నంబర్ పిలిచినాక మనం మనం ఏం ఆర్డర్ చేసామో అక్కడ జస్ట్ ఫ్రంట్ కౌంటర్‌లో పెడతారనమాట. సో, అది పిక్ చేసుకొని వచ్చేయడం అంతే. సో, ఇంకిక్కడ అయిపోయినాక లంచ్‌కెళ్ళాము. సో, ఇది జస్ట్ అప్పుడు ఇంకా అంటే ఇది సిటీ ఎండ్‌లో ఉంటుంది. కొంచెం ఔట్‌స్కర్ట్స్‌లో ఉంటుంది. సో, ఇంకా సిటీకెళ్ళి లంచ్ చేసేసరికి టైం అవుద్ది కదా! అని చెప్పేసి అప్పటికే ఆల్రెడీ 1, 2 అవుతున్నట్టుంది. సో, ఇంకా లంచ్ చేసేసాం. అండ్ ఆల్సో కొన్ని రిటర్న్స్ ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ పోస్ట్ ఆఫీస్‌కొచ్చాం. నేను ఒక షార్ట్ వీడియోలో పెట్టా కదా! ఆ ప్రాసెస్ అదంతా. సో, ఇవి రిటర్న్స్ అనమాట. రిటర్న్స్‌ని మనం మన ఇండియా లాగా ప్యాక్ చేసేసి పెట్టేస్తే ఎవరు వచ్చి తీసుకెళ్ళరు. రిటర్న్స్ కూడా మనమే ఎళ్ళి ఇవ్వాలి.
సో, అది. అండ్ ఇక్కడ ఏమన్నా ఇంట్లోకి ఏమన్నా స్నాక్స్ తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ దగ్గరలో ఈ స్వీట్ షాప్ ఉంటే వచ్చాము. అంటే లైక్ కారపూస ఆర్ ఏమన్నా ఉంటాయి అని చెప్పేసి. ఇక్కడ బావుంటాయి. లైక్ ఫ్రెష్‌గానే అనిపిస్తాయి, మా ఒపీనియన్‌లో అయితే. సో, ఇంకిక్కడ తీసుకొని ఇంటికొచ్చేసాం.
హాయ్ గైస్. సో, ఇంటికొచ్చేసాం. అండ్ నేనైతే ఫ్రెష్ అయిపోయాను. సో, ఇప్పుడు అసలు ఏమేమి తీసుకున్నాం, ఏంటి అనేది మీకు చూపిస్తాను. అంటే ఇది నా థర్డ్ ఇయర్ thanks giving ఇక్కడ. అంటే ఆస్ట్రేలియాలో thanks giving అసలు ఉండదు. బ్లాక్ ఫ్రైడే ఉంటది. సో, రేపు కదా బ్లాక్ ఫ్రైడే. ఈరోజు అంటే లైక్ బ్లాక్ ఫ్రైడే కంటే ఒక 3, 4 డేస్ నుంచే సేల్ జరుగుద్ది. ఈ సండే వరకు అయితే అవి రన్ అవుతాయన్నమాట. సో, అందుకని చెప్పేసి నాకు గుర్తులేదు సరిగ్గా. అందుకని thanks giving రోజు ఆఫ్ తీసుకుని వెళ్ళామన్నమాట. సో, యాహ్! బట్ అసలా చూస్తే ఎందుకు తీసుకున్నాం, అసలు ఏంటి అనేది ఏం అర్థం కాలా. 8కి వెళ్ళిపోయాం. వచ్చేసరికి 5 అయింది. అస్సలు మొత్తం తిరిగాము. అంటే లైక్ ఎక్స్‌ప్లోర్ అయితే చేసాము. అదొక బెస్ట్ థింగ్. బట్ డీల్స్ ఉన్నాయి కానీ స్టాక్ లేదనమాట. అసలు అంతా అయిపోయింది స్టాక్ అంతా. అండ్ డీల్స్ కూడా లాస్ట్ ఇయర్ ఉన్నంత ఇప్పుడు లేవు అని ఫీల్ అవుతున్నాం. ఎగ్జాక్ట్‌లీ ఫీల్ అవుతున్నాం కాదు. నిజంగానే లేవు అవి. అండర్ ఆర్మర్ కానీ అంటే లైక్ ఒక పర్త్‌లో ఇక్కడ ఉంది ఓన్లీ 1 DFO కదా! సో, ఫ్రీక్వెంట్‌గా ఎళ్తానే ఉంటాం. కాస్కో పక్కనే కాబట్టి ఎప్పుడు ఎళ్తానే ఉంటాం. సో, స్టాక్ కానీ, ఆ ప్రైజింగ్స్ కానీ చూస్తూనే ఉంటాం కదా! సో, అస్సలు డిఫరెన్స్ అయితే ఏం లేదు. స్టాక్ కూడా ఏమీ లేదు. సో, అసలు ఏం తీసుకున్నాం ఏంటి అని చూపిస్తాను నేను మీకు. సో, ఇది లెవీస్ నుంచి గంగాధర్ అయితే ఒక టీ షర్ట్ అండ్ ఒక ప్యాంట్ తీసుకున్నాడు అంతే. సో, అంటే ఉన్న వరకు బెస్ట్ ప్రైజెస్‌కే వచ్చింది. సో, ఈ టీ షర్ట్ అయితే 49.95 అంటే $50 కదా! సో, ఇది ఫ్లాట్ 50కి వచ్చిందనమాట. అంటే ఆల్మోస్ట్ $25కి వచ్చేసింది టీ షర్ట్. సో, ఇది అంతే. సో, ఇది 129.95 అంటే 130 కదా! సో, ఇది 70 అట్లా పడింది ఈ జీన్స్. సో, అది. డిస్కౌంట్స్ ఉన్న వాటిల్లో బెస్ట్ తీసుకుని చూడటం అంతే. స్టాక్ కానీ అవంతా అయితే ఏమీ పెద్ద మంచిగా అయితే అనిపించలేదు. కంపారిటివ్లీ మేము నార్మల్ డేస్‌లో కొంచెం బెస్ట్‌గా ఎట్లా ఉంటాయో సో, అట్లానే అనిపించింది. ఏదో ఎక్స్‌పెక్ట్ చేసుకుని వెళ్ళాం. But no. And దీనికి ఎప్పుడు వెళ్తాం టామీలో కూడా అంతే స్టాక్ తక్కువ. అంటే స్టాక్ ఉంది కానీ ఉన్నవి ఇవి. సో, దీని నార్మల్ ప్రైస్ ఆస్ట్రేలియా డాలర్స్‌లో 118 అంట just for a T shirt. But ఆఫర్‌లో ఇది $50కి వచ్చింది. అండ్ ఇది కూడా ఇంకో టీ షర్ట్. ఇది అంతే.
ఇది $70 పడింది. సో ఇది జస్ట్ నార్మల్ టీ షర్ట్ ఇది. అండ్ ఇది కొంచెం స్వెట్ షర్ట్ కైండ్ ఆఫ్ అనమాట. సో ఇది కూడా టామీయే. సో ఇక్కడ ప్రైస్ ఏది? ఇదైతే లిటరల్గా $229 అంట. బట్ ఏమో అంత పెట్టి కొంటారా ఒక టీ షర్ట్ని, I don't know. But సేల్లో అయితే $70కి వచ్చింది. సో ఇవి. అండ్ నేనైతే ఇక్కడ తెలుసు కదా బట్టలు అవి ఏమి పెద్దగా అండ్ ఆల్సో తీసుకోవాల్సిన ఏం లేవు. అండ్ నేనైతే ఇది ఈ ట్రిమ్మర్ కైండ్ ఆఫ్ ఇది తీసుకున్నాను. ఇది $170ది నాకు $89కి వచ్చింది. సో ఇదొక్కటి కొంచెం మంచి. ఇండియాలో ఉన్నప్పుడు నేను ఫిలిప్స్ అది వాడేదాన్ని, బట్ రీసెంట్గా అది పాడైపోయింది. సో అందుకని చెప్పేసి ఇది తీసుకున్నా. అంతే, ఇవే ఇక్కడ తీసుకుంది. అండ్ స్కెచర్స్లో ఇది ఆర్డర్ చేశాను. స్కెచర్స్లో ఇది ఆల్మోస్ట్ ఈ మధ్య, అసలు ఈ మధ్య కాదు, నేను క్రాక్స్ వాడుతున్నప్పటి నుంచి నిజంగా మీరు అంటే లైక్ నా దగ్గర ఆల్మోస్ట్ చాలా పేర్స్ ఆఫ్ షూస్ ఉన్నాయి. బట్ అవన్నిటిని అసలు ఎప్పుడో మానేశాను. ఎక్కడికి వెళ్ళినా మీరు నన్ను చూస్తుంటారు కదా, బ్లాక్ క్రాక్స్ వేసుకుని అవే అవి అవే అవి అవే వేసుకుని తిరుగుతూ ఉంటున్నా. సో అది. అండ్ ఇవి నాకు $99వి $29కి వచ్చినాయి అన్నమాట స్కెచర్స్ వెబ్సైట్లో. అమ్మో, బట్ నాకు తెలిసి పెద్దగా అయిపోతాయి. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను మీ ముందే. సో ఇవి ఇట్లా ఉన్నాయి, కొంచెం ఇది ఆర్చ్ ఫిట్లో వస్తుంది అనమాట. సో ఇట్లా ఒక ఎడిక్షన్లో అయిపోయాను, ఎప్పుడు అయ్యే వేసుకుని అయ్యే వేసుకుని తిరుగుతున్నా. సో అందుకని చెప్పేసి బట్ ఓకే ఇట్లా ఉన్నాయి. సో ఇవి. అండ్ మీరు ముందు చూసారు కదా ఐప్యాడ్స్ చూస్తున్నాం అది. సో ఐప్యాడ్ తీసుకున్నానా లేదా అనేది చెప్తాను. యాక్చువల్గా చాలా స్టోర్స్ తిరిగామన్నమాట. ఐప్యాడ్ కానీ ఆస్మో పాకెట్ 3 కానీ ఈ రెండిట్లో ఒకటి తీసుకుందాం అనుకున్నా ఈరోజు నేను. బట్ ఆస్మో పాకెట్ 3 మీద అస్సలు డిస్కౌంట్ లేదు, అస్సలు అంటే అస్సలు లేదు. బట్ ఐప్యాడ్ మీద ఉంది. అండ్ ఆల్సో నేను నా పాత ఐప్యాడ్ని ట్రేడ్ చేసి ఈ ఐప్యాడ్ తీసుకుందాం అనుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి ఆ ట్రేడింగ్ వాల్యూ వచ్చింది, మంచిగా వచ్చింది నాకు. వన్ ప్లస్ నేను ముందు వాడింది, సో అది బాగా వచ్చింది వాల్యూ. అండ్ ఇప్పుడు ఆల్రెడీ డిస్కౌంట్ ఉంటుంది కదా, ఆ trading value plus discount add చేస్తే మనం కొంచెం అమౌంట్ పెట్టుకుంటే ఐప్యాడ్ తీసుకుందాం అనుకున్నా. ఐప్యాడ్ ఎయిర్ 13 ఇంచెస్ తీసుకుందామని చూశాను.
చాలా స్టోర్స్ తిరిగాం. ఎక్కడ కాస్కో నుంచి హార్వే నార్మన్, జేబీఐ5, ఆఫీస్ వర్క్స్, ఇంకా కొన్ని కొన్ని వెబ్‌సైట్స్‌లో అట్లా కూడా చూసాము. బట్ నాకసలు ఎళ్ళే వరకు నిజంగా తెలీదు. ఏ స్టోర్‌లో ఏ పీస్ అంటే లైక్ 128 కానీ, 256 కానీ, 512 కానీ ఏది అవైలబుల్‌గా లేదు. ఎవ్రీథింగ్ ఔట్ ఆఫ్ స్టాక్ అంట. Including in Costco. మొత్తం ఔట్ ఆఫ్ స్టాక్స్ అయిపోయినాయి. అంటే అసలు ఎక్కడ నోవేర్. ఇప్పుడు మనం ఆర్డర్ చేసుకున్నా కూడా డెలివరీ ఎప్పుడు చూపిస్తుందంటే జాన్యువరి 18th, 17th, 15th అట్లా చూపిస్తున్నాయన్నమాట. అంటే నాకు నిజంగా అర్థం కాలేదు. అదే మళ్ళీ లేటెస్ట్‌గా రిలీజ్ అయింది 2024 మోడలే కదా! M2 chip. So, అర్థం కాలేదు అసలు ఎందుకు అంత అసలు అనుకోలేదు నిజంగా అది ఉండదు అని చెప్పేసి. ఓన్లీ యాపిల్‌లో ఉంది. కానీ రియాలిటీకి ఏంటి అంటే బయట స్టోర్స్ అన్నిటిలో ఎంఆర్‌పీ మీద $180 ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది. బట్ యాపిల్‌లో అది 1400 చేంజ్ ఉంది. ఇక్కడ మాత్రం 1280కి అట్లా వచ్చేస్తుందనమాట. యాపిల్‌లో రేపటి నుంచి గిఫ్ట్ కార్డ్ కూడా ఉంటుంది. నాకు గిఫ్ట్ కార్డ్ లాజిక్ ఎట్లా అనిపిస్తది అంటే, ఇక్కడ లైక్ డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాడు కదా! సో, దానికి మన పాకెట్‌లో నుంచి మనీ ఏం పెట్టక్కర్లేదు. సేమ్ ఏం డిస్కౌంట్ అమౌంట్ ఉంటదో అది పే చేసేసుకో. కానీ యాపిల్‌లో అట్లా కాదు. 1480 ఎంతో ఉంది. 128 జీబీ అది పే చేసి మనకి అప్ టు 260 అట్లా డిస్కౌంట్ ఇస్తాడు. బట్ సపోజ్ 120 వచ్చిందనుకోండి, అది మళ్ళీ మనం నెక్స్ట్ ప్రోడక్ట్‌కి పెట్టుకొని ప్లస్ మళ్ళీ మన పాకెట్‌లో యాడ్ చేయాలనమాట. సో, అది అంటే లైక్ ఎక్కువ మనీని స్పెండ్ చేస్తున్నట్టు, అంటే అవసరం లేని ప్రోడక్ట్. ఇప్పుడు ఆ 120 గిఫ్ట్ కార్డ్ ఉంది. దాన్ని బట్టి ఏం కొంటాం? యాపిల్ పెన్సిల్, యాపిల్ అంటే ఇట్లా లైక్ ఐప్యాడ్స్ ఇట్లా అంటే ఓకే. బట్ మన పాకెట్‌లో నుంచి ఏం ఎళ్ళవు గదా! సో, అదొక డిఫరెంట్ స్ట్రాటజీలా అనిపిస్తది ఆ గిఫ్ట్ కార్డ్‌ది. బట్ ఇక్కడ అనుకోండి, సో, మన డిస్కౌంట్ అమౌంట్‌లోనే తీసుకుంటాం. పెన్సిల్స్ మీద కూడా డిస్కౌంట్స్ ఉంటాయి కదా! సో, అది తీసేసుకుంటే ఇక్కడితో అయిపోతది. బట్ అక్కడ ఇక్కడ 1200కి వచ్చేది అక్కడ 1400 పెట్టి ప్లస్ గిఫ్ట్ కార్డ్ తీసుకుంటాం. ఆ గిఫ్ట్ కార్డ్‌ని మళ్ళీ దేనికో వాడాలి. దానికి వాడేదానికి మళ్ళీ ఎక్స్‌ట్రా మనం ఏసుకోవాలనమాట. సో, ఆ లాజిక్ కొన్ని కొన్ని సార్లు ఓకే అనిపిస్తది. ఎప్పుడు అంటే మనం ఏమన్నా 2 పెద్ద గాడ్జెట్స్ యాపిల్‌లో తీసుకోవాలి అన్నప్పుడు యెస్. బట్ ఇట్లా వేరే దగ్గర ఇంత బెస్ట్ డీల్స్ ఉన్నప్పుడు నో అనమాట. వేరే దగ్గర లేనప్పుడు వాడు గిఫ్ట్ కార్డ్ ఇస్తున్నప్పుడు that's okay. But ఇప్పుడు నో. అందుకని చెప్పేసి అసలు యాపిల్ నాకు ఆప్షన్‌లోనే లేదు. సో, మిగతావన్నీ చూసాము. అసలు ఎక్కడా లేదు. బట్ తీసుకున్నానా లేదా అంటే తీసుకున్నా. ఫైనల్‌గా ఆఫీస్ వర్క్స్‌లో దొరికింది. అది కూడా అసలు ఈ అన్నిటిలో లేకపోవడమే నాకు అడ్వాంటేజ్ అయిందనమాట. Because office వర్క్స్‌లో చాలా మంచి డీల్‌కొచ్చింది. నాకు 256 WiFi plus cellular iPad Air 13 inches, మీరు నిజంగా నమ్మరు, 1470కి వచ్చింది. 1470కి నిజంగా వచ్చింది. అండ్ ఆల్సో మళ్ళీ నేను ఒక 800 ట్రేడింగ్ చేశా కదా! నా ఓల్డ్ ట్యాబ్ ట్రేడ్ అయింది. సో, ఇదే అది. ఇది క్లిక్ అండ్ కలెక్ట్. అంటే వాళ్ళు ఆర్డర్ చేశారు. సో, ట్యూస్‌డే లోపు అట్లా వస్తదన్నారు. సో, ఇదన్నమాట. అంతే. అండ్ ఇంకొక బిగ్గెస్ట్ పర్చేస్ ఉంది. సో, అది నాకు కాదు యాక్చువల్‌గా. సో, అది మా హస్బెండ్ కోసం తీసుకుందాం. తను ఎప్పటినుంచో అది తీసుకుందాం అనుకుంటున్నారు. So, I just want to surprise him. Next month మా మ్యారేజ్ యానివర్సరీ వస్తుంది. సో, అందుకని చెప్పేసి కొంచెం బడ్జెట్‌ని మినిమల్ చేద్దాము అని చెప్పేసి ఇప్పుడు అసలు ఏమీ షాప్ చేయలేదు. ఇది కూడా నాకు అవసరం ఉంది. Because నా ఓల్డ్‌ది పాడైపోయింది కాబట్టి I just got this. And ఆ స్కెచర్స్ అయితే అసలు $30, 90, $100, $30కి వచ్చినాయి. సో, అది. సో, ఆ బిగ్గెస్ట్ ఇన్వెస్ట్‌మెంట్ ఏంటి అనేది మీరు నా నెక్స్ట్ కంటిన్యూషన్ వ్లాగ్స్‌లో చూస్తారు. సో, అంతే. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching. Please do subscribe, share and like చేయండి ప్లీజ్ వీడియోస్‌ని. ఇఫ్ మీకు నచ్చితేనే మోస్ట్‌లీ, అంటే నేను ఇంప్రూవ్ అవుతూ బెస్ట్ కంటెంట్ ఇవ్వడానికి I will try my level best అంతే. సో, అంతే ఈ వ్లాగ్‌కి. Until then take care. Bye bye. See you all in my next vlog. Tata.